చికాచెక్ ఏ వచ్చిందంటే ఆ అబ్బాయిని యాక్సిడెంట్లోనైనా ఇంకేదైనా చేసి చంపేయచ్చు. నువ్వు ఒప్పుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. ఆల్రెడీ మీ అన్నయ్య మంచి సంబంధం చూశాడు. ఇక ఆ సంబంధాన్ని చూసి నువ్వు ఎంచక్కా హ్యాపీగా సంతోషంగా ఉండిపో. లేదంటే పాపం ఏదైనా చేస్తాడు. అప్పుడు ఆ అభయ్ ప్రాణాలు పోయక ముందే ఇక నువ్వేమైపోతావో ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది. వద్దు, నువ్వు అభయ్ని ఏం చేయకన్నయ్య, కావాలంటే నేను నీ పెళ్ళి ఒప్పుకుంటాను, కానీ అభయ్ని మాత్రం నువ్వేం చేయకు అని మాయ అంటూ ఉంటుంది. చికాచేక్, నువ్వు ఒప్పుకున్నావంటే సమస్యలు తొలగిపోతాయి అని వర్మ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మీ అందరికీ కూడా నేను ఒక మంచి అబ్బాయిలను చూసి పెళ్లి చేస్తాను. ఎందుకంటే అన్నయ్య నాకు మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన ప్రకారం మీ పెళ్లి చేయటం నా ధర్మం అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇక కోపంగా సంధ్య చూస్తూ ఉంటుంది. కానీ అక్క అది అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా వద్దు సంధ్య అనే విధంగా అనగానే, కానీ అప్పట్లో ఉన్న గౌరివి కాదమ్మా, ఇప్పుడు నువ్వంతా మారిపోయావు. అందుకే మీ ముగ్గురికి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. నువ్వు ఇలా మారిపోతావని నేను అనుకోలేదు. బాబాయ్ అది కాదు బాబాయ్, అయినా వాళ్ళని ఈ పిల్లలు వాళ్ళని ప్రేమిస్తుంటే నువ్వెలా చూస్తూ ఊరుకున్నావు? ఇందులో అక్కను మాత్రం ఏమనకండి, అక్క తప్పులేదు. నాకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంది అక్క కూడా. కానీ నేను చిన్నోడిని ప్రేమించాను, చిన్నోడిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అంటేనే ఆగిపోయింది. అంటే మీరెలా చెప్తే మేము అలా వినాలా? మీరెన్ని చెప్పినా సరే నేను వినను. మీ ముగ్గురికి పెళ్లి చేసి తీరుతాను. నేను ఈ పెళ్లి చేసుకోను చిన్నోడిని తప్ప. మీరేమైనా చేసుకోండి అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే అందరూ చూస్తూ ఉండగా ఇక బాబాయ్కి గుండెపోటు వస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. బాబాయ్ బాబాయ్ అనే విధంగా అంటూ గౌరీ చాలా కంగారు పడిపోతూ ఉంటే శ్రావణి త్వరగా వెళ్ళి వాటర్ తీసుకునిరా అని అనగానే వెంటనే బాబాయ్ ముందు మీరు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి అని అంటూ ట్యాబ్లెట్స్ ఇవ్వగానే ఇక అదే సమయానికి వాటర్ తాగిపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఓనర్ వచ్చి, అసలు మీ బాబాయ్కి ఏమైందో తెలుసా? మీకు తెలుసా? ఎంత బాధనో అనుభవిస్తూ వస్తున్నాడో మీకేం తెలుసో? మీ పెళ్ళిళ్ళు కాలేదని నలుగురు నానా రకాలుగా అంటుంటే తన మనసులో బాధని దిగమింగుకొని ఉన్నాడు. గ్యాస్ట్రిక్ అయింది, అందుకే ఇదిగో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఇప్పటికైనా మీ బాబాయ్ చెప్పినట్టుగా వింటే ఇక ఎలాంటి సమస్యలు ఉండవు అని అనగానే అప్పుడు శ్రావణి మాత్రం, బాబాయ్ మీరేం కంగారు పడకండి, మీరు ఎలా చెప్తే మేము అలా వింటాం, నేను శ్రావణి అక్క. అప్పుడు సంధ్య మాత్రం నేను వినను, నేను చిన్నోడిని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోలేను, తను అలాగే అంటుంది. నువ్వెవరినైనా చూసావు కదా, ఆ అబ్బాయిలనే మేము పెళ్లి చేసుకుంటాం, కానీ.
ఇలాంటి టెన్షన్స్ మాత్రం మీరు పెట్టుకోకండి బాబాయ్ అనే విధంగా అనగానే, సరే అమ్మా, మీరు సరే అన్నాక ఇక నాకు ఎలాంటి టెన్షన్స్ ఉంటాయి, నేను హ్యాపీగానే ఉంటాను అనే విధంగా అంటూ ఉంటే ఇక మనం అనుకున్న పని సక్సెస్ అని ఓనర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఆర్యవర్ధన్ ఇంటికి వర్మ రాకేష్ ఇద్దరు వెళ్తారు. ఏంటి ఎందుకు వచ్చారు? ఓ మీరు ఇంకా ఈ ఇంట్లోనే ఉన్నారా అని కోపంగా రాకేష్ అంటూ ఉంటే, మేము ఎక్కడ ఉంటే మీకేంటి, మీరెందుకు వచ్చారో ముందు అది చెప్పండి అని కోపంగా అంటూ ఉంటే అంతలో అక్కి వస్తుంది. ఏంటి ఈ ఇంట్లో అతిథి మర్యాదలు బాగా ఉంటాయని అనుకున్నాను, అతిథి మర్యాదలంటే ఇదేనా? మీరెందుకు వచ్చారు? శత్రువులకి ఈ ఇంట్లో చోటు ఉండదు అని అభయ్ కోపంగా అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఉండన్నయ్య, ముందు మీరు కూర్చోండి అనే విధంగా అక్కి అనగానే వెంటనే కూర్చుంటారు. ఈ ఇల్లు అలాగే ఉంది అంత. అవును, ఎక్కడా అసలు వ్యక్తి ఎక్కడా అనే విధంగా అంటూ ఉండగా అంతలో ఆర్య క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు ఆర్యవర్ధన్ కింగ్ అని అనగానే, అవునా బానే ఉంది ఆర్యవర్ధన, ఓ అప్పుడేదో నాటకం చేసినందుకు అలాగే మీరు ఆ డ్రామాలోనే ఉండిపోయారా? అక్కి అభయ్ నా పిల్లల్లాగే. అసలు మీరు ఎందుకు వచ్చారో ఆ విషయం చెప్తేనే కదా తెలుస్తుంది. ఆ పౌరుషం, ఆ కళ్ళలో కనిపిస్తున్న కాంతి అది ఏమాత్రం తగ్గలేదు అని మనసులో అనుకుంటూ వర్మ చూస్తూ ఉంటే, అసలు నేను వచ్చిన దానికి కారణం ఏంటంటే ఇదిగోండి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను అని రాకేష్ చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎవరిదని అనుకుంటున్నారా? నా చెల్లిది, మాయాది. మీరు కుదిర్చిన లగ్గానికే పెళ్లి ఖాయం చేశాము, కానీ ఇక్కడ పెళ్లి కొడుకు మాత్రం వేరే. ఇన్విటేషన్ ఇచ్చిపోదామని వచ్చాను. అవునా? అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందని నువ్వనుకుంటున్నావా రాకేష్? ఎందుకంటే ఏదైనా మూన్నాళ్ళ ముచ్చటే అనుకోవాలి. అయినా వాళ్ళ చెల్లికి వేరే పెళ్లి చేయాలనుకున్నప్పుడు మనం ఎందుకు అభ్యంతరం చెప్తాం? నువ్వేమైనా చేసుకో రాకేష్, ఇక కార్డిచ్చావు కదా వెళ్ళిపో అని అనగానే వెళ్ళడానికే మేం కూడా నిర్ణయించుకున్నాం, కార్డు ఇచ్చేసాం కదా, ఇక పదండి తాతయ్య వెళ్దాం అని అంటూ అక్కడి నుండి ఇక వెళ్తూ ఉంటే, ఇంకెప్పుడు ఇక మా ఇంటి వైపు రాకండి, మీ చెల్లికి ఎవరినైనా ఇచ్చి పెళ్లి చేసుకో, నాకు అభ్యంతరమే లేదు అని అనగానే, ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, నీకంటే బెస్ట్ పర్సన్నే చూశాను అభయ్ అని అంటూ ఉంటే, నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు, కానీ అలా నచ్చని పెళ్లిని చేయటం కరెక్ట్ కాదు. అవును తను మైనర్, నా చెల్లికి ఈ పెళ్ళి ఇష్టం కాబట్టే ఈ పెళ్లిని మేము చేస్తున్నాము, ఇందులో ఎవ్వరి అభ్యంతరం లేదు. వాళ్ళ చెల్లికి అభ్యంతరం లేనప్పుడు మనకెందుకో అనే విధంగా అంటూ కోపంగా అభయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆర్య మాత్రం అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం చిన్నోడితో ఎలాగైనా ఫోన్ చేసి మాట్లాడాలి అని అనుకుంటూ వెంటనే ఫోన్ని పక్కకు తీసుకెళ్ళిపోతుంది. హలో చిన్నోడా, చెప్పు సత్య. ఇక్కడ మా బాబాయ్ మాకు వేరే పెళ్ళిళ్ళు చేయాలని చూస్తున్నారు, ఆల్రెడీ వాళ్ళని చూసేశారంట అని అనగానే, అయ్యో నా శ్రావణి కూడా ఎంత బాధపడుతుందో. మిస్ you రా చిన్నోడా, మిస్ you Shravani. ఎందుకన్నయ్యా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే శ్రావణి కూడా బాధపడుతుంది కదా అలా అని. అసలు సపోర్ట్గా మా బాబాయ్కి సపోర్ట్గా ఉందే శ్రావణి అన్న విషయం మీకు తెలుసా అని అనగానే, ఏంటి నా శ్రావణి సపోర్ట్గా ఉందా అని పెద్దోడు అనగానే, అవును ఈ పెళ్లి జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది చిన్నోడా. నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, నువ్వేం చేస్తావో నాకు తెలీదు చిన్నోడా. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవ్వరూ లేరు ఈ ఇంట్లో, నాకు కూడా చాలా కంగారుగా ఉంది, భయంగా ఉంది, నువ్వు లేకుండా నేనుంటానా అని చిన్నోడు అంటూ ఉంటాడు.